ఈనాటి ఈ మీడియా సమావేశం Aiza Municipality యొక్క ఎలక్షన్ల సన్నాహక సమావేశం. ఈ సమావేశంలో పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత మన పరిస్థితి ఏమైంది, అల్లంపూర్ తాలూకు పరిస్థితి ఏమైంది అన్న విషయం మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడానికే మీడియా సమావేశం పెట్టడం జరిగింది. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఐజాక్ ఏమొచ్చింది, ఎంత చేసారు మీరు? మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోయినా మున్సిపాలిటీ కానీ అల్లంపూర్ తాలూకా కానీ ఎంత అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు మీరు. ఎందుకంటే పైన కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి మనం ఓట్లేసి గెలిపించుకున్న ఎమ్మెల్యే మాత్రం మన సమస్యలు వినడానికి తాలూకాలో కానీ మండలంలో కానీ ఏ ఒక్క రోజు కూడా ప్రజలకు జరిగిన అన్యాయం కానీ వారు జరుగుతున్నటువంటి సమస్యల మీద కూడా ఎవరు స్పందించలేదు. కార్యకర్తలు స్పందించలేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు స్పందించలేదు, మరి గెలిచిన ఎమ్మెల్యే స్పందించలేదు. మరి పదేళ్ళు మీరే అధికారంలో ఉన్నారు, ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా మీరే ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఎందుకంటే మా సార్ మా దురదృష్టం, మా సారు పోయినసారి ఓడగొట్టరు ప్రజలు, మళ్ళోసారి ఓడగొట్టరు. ఇవాళ ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, డాక్టరేట్ చేసినటువంటి వ్యక్తి, మూడు రాష్ట్రాలకి ఇన్ఛార్జ్గా ఉండి మరి అక్కడ ప్రభుత్వాలను గెలిపించడానికి ఎంతో దూరం అన్నటువంటి వ్యక్తిని మరి మన ప్రాంతంలో ఎందుకు ప్రలోభాలకు ప్రజల్లో ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసి ఏదో ఒక అపోహని క్రియేట్ చేసి ఆయన ఓడగొట్టినారు. దురదృష్టం. ఎందుకంటే అధికార పార్టీ ఉండింటే ఇవాళ ఆయన ఎమ్మెల్యే అంటే మంత్రి అంటే వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఐజన్ కానీ అల్లంపూర్లో ఉన్నటువంటి మూడు మున్సిపాలిటీలు కానీ అన్ని మండలాలను అభివృద్ధి చేసుకునే అవకాశం ఉండే. ఇవాళ అన్యాయం జరిగింది ఈ ప్రాంత ప్రజలకు, మోసపోయినాం, నష్టపోయినాం. మరి ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఏమైనా కోరి మళ్ళీ అడగాలన్నా ఏమైనా తెచ్చుకోవాలన్నా వాళ్ళు ఏ మొహం పెట్టుకొని మీరు వస్తారన్నట్టుగా మేము ప్రభుత్వం దగ్గర పోవాలన్నా మాట్లాడాలన్నా కూడా వాళ్ళ మున్సిపాలిటీలో ఏదైతే సర్పంచుల్లో మేము నూట ఇరవై నాలుగుకి ఎనభై ఐదు నుంచి తొంభై మంది సర్పంచులు మేము గెలవడం జరిగిందో, మరి ఇవాళ మున్సిపాలిటీలో కూడా మూడు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మన మున్సిపాలిటీ అభివృద్ధి అవుతుంది, మన తాలూకు అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే మరి మనం ఓడిపోవడం వల్ల మనకు తాలూకాకు అన్యాయం జరిగింది. మరి మళ్ళీ ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీని పైన హైకమాండ్ని, రేవంత్ రెడ్డి గారిని, మరి మంత్రులని వాళ్ళ డెవలప్మెంట్ కోసం వెళ్ళి మాట్లాడాలన్నా కూడా ప్రభుత్వం దగ్గర పోయి మనం మన అభివృద్ధిని, మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోవాలన్నా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలలో అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒకటే నేను సూటిగా అలంపూర్ ప్రజలకు కానీ Aiza Municipality ప్రజలకు కానీ సూటి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా నేను. ఎందుకంటే పదేళ్ళు వాళ్ళకి అధికారాన్ని ఇచ్చినారు, పదేళ్ళు మీరు ఏం చేసినారో చూసినారు. కానీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఒకటే ఓడగొట్టడమే సరిపోయింది. కానీ ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు, ఎలక్షన్లు వస్తున్నాయంటే ఏదో ఒక సమస్యను మూతి ముందుకు తీసుకురావాలి, దాన్ని వైరల్ చేయాలి, దానికి అంతిమంగా ఓట్లని దండుకోవాలి తప్ప మనం ఏం చేసినాం పదేళ్ళు అన్న విషయాన్ని ఎవరైనా చెప్పుకోవాలి. మనం ఏం చేస్తాం అనేది ప్రజలకి ఏం చేస్తున్నాం అనేది చెప్పుకోవాలి. ఇవాళ మీరు ఐదు సంవత్సరాలు నేనే కౌన్సిలర్ ఉన్నా, ఐదేళ్ళు మీరు పనిచేస్తే ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొస్తారు. కానీ ఇవాళ మున్సిపల్ ఎన్నికలు విధంగా అల్లంపూర్ తాలూకాలో ఐజ చరిత్రలో మునుపెన్నడు మునుపెన్నడు లేని విధంగా ఐజ మున్సిపాలిటీలో పదహైదు కోట్ల రూపాయలు మరి ఫండ్ తెచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, సంపత్ కుమార్ గారిది, ఇక్కడ ఉన్నటువంటి నాయకులది. మీరు ఐదేళ్లు పనిచేస్తే ఐదు కోట్లు ఆరు కోట్లు వస్తే, మేము ఇంకా అధికారంలోకి రాలేదు, ఓట్లు రాలేదు, ఎలక్షన్ రాలేదు, పదహైదు కోట్ల రూపాయలు ప్లస్ ఇప్పుడు అదనంగా ఐదు కోట్ల రూపాయలు మరి మున్సిపాలిటీ అకౌంట్ లో ఉన్నాయి, ఇరవై కోట్ల రూపాయలు మరి మున్సిపాలిటీకి తెచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, ఇప్పుడు ఉన్నటువంటి సంపత్ కుమార్ గారిది, నాయకులది. మరి వాళ్ళ ఎలక్షన్లు వస్తున్నామంటే ప్రతి వార్డుకి పనిని బట్టి అరవై లక్షలు, డెబ్బై లక్షలు, వార్డుకు కోటి రూపాయలు చొప్పున ఇలా మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు పెట్టి టెండర్ చేసి, టెండర్ చేసిన కాపీ ఇది, ప్రతి వార్డులో పని పెట్టి ఇలా మున్సిపాలిటీ ఎలక్షన్లకి కాంగ్రెస్ పార్టీని ఒక్కసారి మీరు ఆశీర్వదించండి. అభివృద్ధి అంటే ఎట్లుంటది, development అంటే ఎట్లుంటది, మేము ఏం చేయాలనుకున్నామో మా కలలు కంటున్నాం, ఐజన్ ఇట్లా చేసుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలని ఎన్నో కలలు ఉన్నాయి మాకు. ఇవాళ అల్లాపూర్లో ఎట్లయితే మార్కెట్ యార్డ్ ఉందో ఐజలో కూడా మార్కెట్ యార్డ్ తీసుకొచ్చి రైతులకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా, ఎందుకంటే మన మన ప్రాంతంలో చాలా వరి పండిస్తారు, పత్తి పండిస్తారు, మిర్చి పండిస్తారు, బుడ్డలు పండిస్తారు. దాన్ని ఒకసారి ఏదైతే sub market sub market yard ఉందో అల్లాపూర్ మార్కెట్ యార్డ్కి, దాన్ని మార్కెట్ యార్డ్ అని ప్రపోజల్ పెట్టాం, అది శాంక్షన్ కూడా అయిపోయింది. ఒక నెలలో మళ్ళీ ఐజాలో మార్కెట్ యార్డు రైతులకు అందుబాటులోకి వస్తుంది, ప్రతి రైతుకు అందుబాటులోకి వస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా మార్కెట్ యార్డ్ని తీసుకొచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్న అందరి నాయకులది.
అదేవిధంగా ఇవాళ సింగిల్ విండ్ ఉంది మనకి ఒకటే, ఇంకొక సింగిల్ విండ్ కూడా ప్రపోజల్ పోయింది. తాండ్రపాడులో కానీ ఇంకెక్కడన్నా దానికి అవకాశం ఎక్కడ ఉంటే అక్కడ అక్కడ ఒక సింగిల్ విండ్ తీసుకొచ్చి మరి రైతులకు కూడా, ఎందుకంటే వడ్ల కొనుగోలు కానీ లోన్లకు కానీ ఫర్టిలైజర్స్ కానీ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఒకటే ఆఫీస్ ద్వారా, ఎందుకంటే అతిపెద్ద మండలం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే అతిపెద్ద మండలము మన ఐజ మండలము కాబట్టి దానికి తగ్గట్టుగా ఇంకొక సింగిల్ విండ్ని కానీ తీసుకొచ్చి, అంటే అది ప్రపోజల్ కూడా పోయింది, తీసుకొచ్చి రైతులకు అందరికి అందుబాటులో ఉండే విధంగా సింగిల్ విండ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా డిగ్రీ కాలేజీ మేము పదేళ్ళ నుంచి కొట్టుకొని కొట్టుకొని వస్తున్నాం, కౌన్సిల్లో కూడా కొట్టుకొని వస్తున్నాం. అధికార పార్టీ పదేళ్ళు ఉంది, మీరే చేయండి, మీరే చేసి చూపించండి అని కూడా మేము ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోలే. డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చే దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అదేవిధంగా మనకి ఫైర్ స్టేషన్ కూడా లేదు. ఎంతో మంది చెప్తున్నారు, ఎంతో మంది వస్తున్నారు, మేము పదేళ్ల నుంచి కొట్టుకున్నాం, మా మీద కేసులు పెట్టారు, జైలు పంపించారు, ఏం చేయలే పదేళ్ల పాటు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ సంపత్ కుమార్ గారు, పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరి సారథ్యంలో నాయకులందరూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ అలా ఐజాకు ఫైర్ స్టేషన్ తీసుకొచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది అందరి మీద ఉంది. మేము అందరం కూడా కృషి చేస్తాం. ఐజాలో ఒక ఫైర్ స్టేషన్ తీసుకొచ్చే దిశగా మేము పనిచేస్తామని మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఒక కోర్టు కూడా, ఎందుకంటే మనకు అవకాశం ఉంది, గతంలో జిల్లా కోర్టు ఏర్పడింది, మొన్న కూడా జిల్లా కోర్టు ఏర్పడింది. ఇక్కడ కూడా సివిల్ కోర్టు ఏర్పాటు చేయడానికి అన్ని ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. కాబట్టి ఆ దిశగా కూడా ఐజాని డెవలప్ చేసే దిశగా ఎన్ని కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి మనం తీసుకోవాలి, అన్ని కార్యక్రమాలు తీసుకోవడానికి మేము ప్రభుత్వం సిద్ధంగా ఉంది, మేము కూడా నాయకత్వం అంతా సిద్ధంగా ఉంది. దయచేసి ఐజా మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే బాధ్యత లేదు. ఇవాళ ఐజా మున్సిపాలిటీలో ఏమైందంటే ఎమ్మెల్యే గారు ఉన్నారు, పదేళ్ళు మీరే ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా మీరే ఉన్నారు. మమ్మల్ని రెండు సార్లు మున్సిపాలిటీలో కూడా కొట్టిరు, రెండు సార్లు ఎమ్మెల్యేగా కూడా కొట్టిరు, ఒకసారి ఎంపీగా కూడా కొట్టిరు. ఇక మేము ఓడిపోతూనే ఉన్నా ప్రజల కోసం అయితే రోడ్ల మీద ఎక్కి మేము బాధ్యత తీసుకొని కొట్లాడినాం. మీరు పదేళ్ళు మీరు అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రజలకు ఇబ్బంది జరిగితే ఏ రోజు కూడా మీరు రోడ్ల మీదకి రాలే. మీరు అధికారంలో ఉన్నా కూడా ఎవరు కూడా ఆ సమస్యను సాల్వ్ చేయలే. కానీ ప్రజలకి ఇబ్బంది వచ్చిందంటే ప్రజలకి ఇబ్బంది వచ్చిందంటే రోడ్డు ఎక్కింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఇదే కోవిడ్ వచ్చి రోడ్ల మీద మనుషులు అంబులెన్సులు దొరకక, హాస్పిటల్ దొరకక, ఎవరి దగ్గర తెవ తెలియాలో తెలియక గుప్పు గుప్పు అంటూ వాళ్ళ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకో మా పిల్లలకి ఏడ కోవిడ్ వస్తుందో కరోనా వస్తుందో. ఆ రోజు ఇదే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఇదే అంబేద్కర్ చౌక్ దగ్గర కూర్చొని ధర్నా చేస్తే ఇప్పటికీ మాకు ఆ మీద కేసు పెట్టి దౌర్జన్యంగా ఇప్పటిదాకా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఆ రోజు కోవిడ్ వచ్చిన పన్నెండు వందల మందిని కస్తూర్బా స్కూల్లో కలెక్టర్ గారితో కొట్లాడి పెట్టి పన్నెండు వందల మందిని పెట్టి వాళ్ళకి రోగాలకి మెడిసిన్ ఇచ్చుకుంటా వాళ్ళకి ఫుడ్ పెట్టి వాళ్ళకి పండ్లు ఇచ్చి, మెడిసిన్ ఇచ్చి, ఆ రోజు ఆవిరి మిషన్లు ఇచ్చి అన్ని రకాలుగా పన్నెండు వందల మంది మూడు నెలల పాటు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆదుకునింది. అధికార పార్టీ ఉన్నా కూడా, మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆ రోజు కోవిడ్ వస్తే ప్రతి ఒక్కరిని తలుపు తడితే, అన్నా నాకు కోవిడ్ వచ్చింది, నా పిల్లలు ఉండరు నా ఇంట్లో, మా పిల్లలు చచ్చిపోతారు, నా భార్య చచ్చిపోతుంది, మా అమ్మ చచ్చిపోతుంది అంటే ఆ రోజు మేము రోడ్డు మీద ఎక్కి ధర్నా చేస్తే కోవిడ్ సెంటర్ వచ్చింది. మరి అదేవిధంగా గతంలో తాయిబజార్ ఉండే ఐజల బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు చేస్తే టెండర్ వేసి పాడుతూనే పాడతారు. మరి ఆ పెద్ద మనుషులు ఇంకా మీ దగ్గరనే ఉండరు. ఎన్ని లక్షలు వాడినా కూడా ఫస్ట్ టర్మ్ కడతారు, రెండోసారి మా మున్సిపాలిటీ ముంచేస్తారు. ఆ మున్సిపాలిటీకి ఆదాయం లేదు, పాడలేదు. కానీ రోడ్ల మీద చిరు వ్యాపారస్తులు, పండ్ల వాళ్ళు ఉండరు, హెచ్ఎంఎల్పై అమ్ముకునేటోడు ఉండడు, పూల వాళ్ళు ఉండరు. రోడ్ల మీద అమ్ముకునే ప్రతి చిరు వ్యాపారస్తులు, షట్టర్లు అనుకో, లారీలు అనుకో, ట్రాక్టర్లు అనుకో, ఏదైనా చూసుకో, బతుకు తెరువే రోడ్డు మీద ఉండి వాళ్ళు బతకలేకనే రోడ్డు మీద పండ్లు పెట్టుకోనో, గంప పెట్టుకోనో, ఎల్లిపాయలు పెట్టుకోనో, హెచ్చం పెట్టుకోనో, కారం పెట్టుకోనో, పండ్లు పెట్టుకోనో, వాళ్ళు చేతనైంది రోడ్డు మీద చేసుకుంటే పెరుగు గంపలు, నెయ్యి గంపలు తన్ని దుర్మార్గం చేస్తుంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది, రోడ్డు మీద కూర్చునింది. అధికార పార్టీలో తైబజార్ తీసేస్తేనే ఇవాళ ఐజా మున్సిపాలిటీలో ఉన్న ప్రతి వ్యాపారస్తుడు ఆ రోజు సంతోషించరు. ఇవాళ అందరికీ వ్యాపారస్తులకి చేతులు జోడించి మేము వేడుకుంటున్నాం. మున్సిపాలిటీలో ఏ కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ రోజు కొంచెం ఉన్నా, మా బలం లేకున్నా, ఒక్కరున్నా ఇద్దరున్నా జెండా మోసుకొని ఎదురీది కొట్లాడి ఆ రోజు కేసులు పెడితే కూడా మా మీద కేసులు పెట్టారు మీరు. మా మీద మీకు అధికారం ఉందని కేసులు పెట్టారు, మేము ఇంకా తిరుగుతున్నాం. పంచాయతీలన్నీ దూరమైనాయి కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది. మళ్ళా తాయిబజార్ మూడు సార్లు పెట్టే ప్రయత్నం చేసినా మేము అడ్డుకున్నాం, మేము కొట్లాడినాం, మళ్ళీ అది అవకాశం రాకుండా ప్రజలకి అండగా నిలవన్నాం. కాబట్టి ఏ సమస్య వచ్చినా మేము మీతో పదేళ్ల పాటు మమ్మల్ని ఓడగొట్టా కూడా మేము మీ దగ్గరకు వచ్చి దండం పెట్టి రిక్వెస్ట్ చేసి కౌన్సిల్ మున్సిపాలిటీ ఎలక్షన్లకు మేము ముందరకు వస్తున్నాం. కష్టపడటానికి, కొట్లాడటానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నోనికి మీరు అవకాశం ఇస్తే ఎట్లుంటుంది అనేది ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మాకి ఓడిపోయి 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 మాకి బాధలో ఉన్నాం. అసలు ఏం చేయాలా, ఎందుకు మన ప్రాంతం ఇట్లా ఉంది, పైన కాంగ్రెస్ ఉంటే ఇక్కడ టీఆర్ఎస్ ఉంటుంది, పైన టీఆర్ఎస్ ఉంటే ఇక్కడ కాంగ్రెస్ ఉంటుంది. మన అభివృద్ధి వెనుకబడడానికి సుదీర్ఘంగా పది నుంచి ఇరవై సంవత్సరాలు మనం వెనుకబడిపోయినాం. ఎందుకంటే అధికార పార్టీ ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తే అభివృద్ధి జరుగుతుందనే ఆలోచన మీ అందరికీ రావాలి. పూర్తిగా మనం నష్టపోయినాం కాబట్టి, పూర్తిగా మనం వెనుకబడినాం కాబట్టి మన ప్రాంత ప్రజలు మళ్ళా ముందుకు రావాలన్నా, అభివృద్ధి చెందాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే, సంపత్ కుమార్తోనే సాధ్యం అన్న విషయాన్ని మీరు దయచేసి గమనించి ఈ యొక్క అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీకి అందిస్తారని మరి కోరుకుంటూ, సమస్య వచ్చింది. మన పెద్దవాగు బ్రిడ్జి నడిచేటప్పుడు కూడా గతంలో టెండర్ అయింది. ఆ రోజు కూడా ఇబ్బంది ఉంది, గ్రావెల్ లేదు, రోడ్ల మీద ఎక్కడెక్కడో తిరుగుతున్నారు, మట్టిని పెట్టి వాడు రాకుండా కూడా ఐదు పది లక్షల రూపాయలు వాళ్ళు మునిగిపోయిన జనం కోసం ఆ రోజు మట్టిని కొట్టి బ్రిడ్జి రాకపోకలు చేసినాం. కాబట్టి ప్రతి కష్టంలో మేము ఉండం, ప్రతి కష్టంలో Aiza Municipality కి వచ్చిన ప్రతి కష్టంలో మేము ఉన్నాం. కానీ ఇవాళ మేము కూడా కష్టంలో ఉన్నాం. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అందరి ద్వారా, ఈ వేదిక మీద ఉన్న అందరి ద్వారా మీ అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ, మరి ఈ మీడియా ద్వారా కూడా మరొకసారి చెప్తున్నా, ఇరవై కోట్ల రూపాయలు తెచ్చినటువంటి చరిత్ర ఏ పార్టీకి లేదు. ఇవాళ మేము ఇంకా గెలవక మొదలే మున్సిపాలిటీలో ఎలక్షన్లకు పోక మొదలే వాటికి కోటి రూపాయల చొప్పున తెచ్చి టెండర్ చేసి మీ దగ్గరకు వస్తున్నాం. మీ ఆశీర్వాదం ఉండాలని, మీరు ఆశీర్వదిస్తారని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.